కాకపోవచ్చు.
సార్ సార్ అమరావతి రైతు మరణం.
ఇది ఒక విధంగా కూటమిని డిఫెన్స్ లో పెడుతుంది, ఇబ్బందికరమైన విషయం. ఎందుకంటే అమరావతి మొదట కొంచెం ఆలస్యమైంది, జగన్మోహన్ రెడ్డి మొత్తంగా ఎసరు పెట్టారు, వీళ్ళు మళ్ళీ వచ్చాక చేస్తామన్నారు, అది చేస్తామన్నది ఇప్పుడు 2 సంవత్సరాలు కావస్తూ ఉంది. మనం చాలాసార్లు విషయాలు చర్చించాం. అక్కడ ప్లాట్ల కేటాయింపులో కానీ, కౌలు చెల్లింపులో కానీ, అలాగే ఈ ఏ జరీబు భూమి, అలాగే లంక భూములు అనేక సమస్యలు అపరిష్కృతంగా ఉన్నాయి. గ్రామ కంఠాల సమస్య అపరిష్కృతంగా ఉంది. గతంలో త్యాగశీలు త్యాగం చేశారన్న రైతులే ఇప్పుడు వచ్చి మాకు న్యాయం జరగలేదు, మాకు లోతట్టు ఇచ్చారు, లేకపోతే పక్షపాతంతో ప్లాట్లు ఇచ్చారని ఇట్లాంటి ఆరోపణలు చేస్తున్నారు. కొంతమంది సమస్యలేమో ఇంకా పరిష్కారమే కాలేదు అసలు. సో ఇటువంటిప్పుడు మధ్యలో మనకు తెలుసు, అమరావతిని కాపాడుకోవడానికి రైతులు ఆందోళనలు చేస్తే జగన్ ప్రభుత్వం వాళ్ళ మీద లాఠీచార్జ్, వాళ్ళ మీద నిర్బంధం ప్రయోగించింది, దాన్ని అందరూ ఖండించారు. ఇప్పుడు కూడా మాకు న్యాయం జరగట్లేదు, సిఆర్డీఏ అధికారులు అవినీతికి పాల్పడుతున్నారు, లేకపోతే మమ్మల్ని వినడం లేదు, స్వయంగా మీరే జోక్యం చేసుకోవాలని వాళ్ళు అనేక సార్లు బహిరంగంగా చెప్పారు. అల్టిమేటం కూడా ఇచ్చారు. సిఆర్డీఏ భవనం ఏర్పాటు చేసినప్పుడు త్రిసభ్య సంఘాన్ని పెమ్మసాని చంద్రశేఖరు, శ్రావణ్, తర్వాత మంత్రి నారాయణతో ఏర్పాటు చేశారు. అది చేసి కూడా 2 నెలలు కావస్తుంది, అయినా అట్లాగే ఉన్నాయి. ఇప్పుడు ఈ రామారావు అనే రైతు ఈ విషయం చెప్పడానికి ఆ మంత్రి దగ్గరికి వెళ్ళారు. అక్కడ అది చేసే లోపలే ఆయన గుండెపోటు వచ్చింది, చనిపోయాడు. ఇప్పుడు దాని మీద కొత్త, అంటే ఇంతకుముందు చనిపోయారు, ఇంతకుముందు సమస్యలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, కొత్త ప్రభుత్వం మళ్ళీ మీరు మళ్ళీ వచ్చారు కాబట్టి తొందరగా పరిష్కారం అవుతాయి అంటుంటే మళ్ళీ ఈ మరణాలు ఇలాంటివన్నీ మేము చూడాల్సిన పరిస్థితి వస్తుంది, ఇది చాలా బాధాకరంగా ఉందని అన్ని రాజకీయ పక్షాలు, రైతులు, రైతు సంఘాలు విమర్శిస్తున్నారు. వాళ్ళని కలుసుకోమని పంపిస్తే కూడా వాళ్ళంతగా కలుసుకోలేదు. చంద్రబాబు కూడా ఆదేశాలు ఇచ్చారు, అతనికి పూర్తిగా న్యాయం చేయమన్నారని. కానీ ఇంకోవైపు సిఆర్డీ అధికారులు ప్రకటన చేస్తున్నారు, మాదేం తప్పులేదు, అసలు ఆయన మరణంతో మాకేమీ నిమిత్తం లేదు, ఆయన పైగా ఆయనకు మేమేం అన్యాయం చేయలేదు, ఆయన ఫిర్యాదు నిలబడేది కదా. ఈ పద్ధతిలో నిజంగా ఏముంది అనేది ఒకటైతే, ఒకటేమో మానవతా దృష్టి. ఇప్పుడు గతంలో మనం ఏ అంశాలు అయితే విమర్శించామో ఇప్పుడు కూడా వర్తిస్తాయి కదా. రెండోది, ఈయన ఒక ఉదాహరణగా ఉన్నారు, ఈయన బయటపడ్డారు, ప్రాణాలు పోయాయి, దాని మీద అందరు ఎవరైనా విచారిస్తారు, అది వేరే అంశం. కానీ మిగతా వాళ్ళు అనేక మంది బయటికి రాని వాళ్ళు, రావాలనుకుంటున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో ఇప్పుడు ఈ అంశాన్ని ఒక గుణపాఠంగా, ఒక హెచ్చరికగా తీసుకొని రైతులకు వచ్చిన సమస్యలు, కష్టాలు తొలగించి ఇంకా ఏమైనా అపోహలు ఉంటే వాటిని కూడా పోగొట్టి విశ్వాసం కలిగించాలే కానీ ఓ ప్రాణం పోయిన తర్వాత కూడా మాకేమి సంబంధం లేదు, లేకపోతే మాదేం లేదు అనేసి అధికారులు అంత తొందరగా ప్రకటన వాళ్ళే చేశారా? ఇప్పుడు లేకపోతే ముఖ్యమంత్రి తెలియకుండా చేశారా? ముఖ్యమంత్రి ఒకవైపున ఆదేశాలు ఇచ్చి మీరు న్యాయం చేయండి అంటుంటే వాళ్ళకేం న్యాయం ఇంతవరకు ఏం చేయలేదు, కానీ ఈ లోపల ఈ ప్రకటన కూడా వచ్చింది. సో ఇది ఒక కొత్త, ఇప్పుడు వైసీపీ వాళ్ళు బలపరుస్తున్నారు. రాజకీయాలు ఎలా ఉంటాయంటే ఇప్పుడు వైసీపీ తరఫున ఆయన దొంతిరెడ్డి వేమారెడ్డి అనే ఆయన వచ్చి బలపరుస్తూ రాజకీయ రైతులకు అన్యాయం చేస్తే మేము సహించమంటే, ఒకటి గుర్తుపెట్టుకోవాలి, రాజకీయాల్లో పాత్రలు పక్షాలు శాశ్వతంగా ఉండవు. ఆ సమయంలో ఎవరు ఏ పక్షం తీసుకుంటారు, లేకపోతే ఎవరు అధికారంలో ఉంటారు, ఎవరు ప్రతిపక్షంలో ఉంటారు, అన్నీ అంతే కదా. విద్యుత్ శక్తి ఉద్యమం అయినా, ముదిగొండ కాల్పులైనా, ఏ ఘటన ఇప్పుడు విశాఖపట్నంలో మనం తర్వాత చర్చించబోతున్నాం. ఇంకా బాహాటంగా నేను ఆ విషయం మీకు సోదాహరణంగా చెప్తాను. నిన్నే నేను అక్కడ వెళ్ళొచ్చా కూడా. కాబట్టి ఈ డిఫెన్స్లో, రాజకీయ డిఫెన్స్లో నుంచి నా ఉద్దేశం రాజధాని అఫెన్స్లోకి రావాల్సిన అవసరం ఉంది. రాజధానిని ఎంత వేగవంతంగా రోడ్లు కట్టండి, మాకు ఈ పెద్ద పెద్ద క్వాంటంలు అవన్నీ తర్వాత ఆ ప్రజలు రోడ్లు వేయమని అడుగుతున్నారు. లేకపోతే ఇట్లాంటివి రైతు సమస్యలు వినండి, ఓపిక ఏమైంది, ప్రపంచ బ్యాంకుకు వివరణలు ఇస్తున్నారు వీటి మీద. కానీ రైతులకు ఈ పెద్ద సమస్య. తప్పకుండా ఒక రైతు మరణం అనే కాకుండా రాష్ట్రంలో ఒక పరిణామంలాగా ఇది తయారైంది. దీని మీద వాళ్ళకు న్యాయం చేయటం, రైతులతో సమిష్టిగా ప్రశాంతంగా చర్చించి పరిష్కారం చేసి తక్షణ చర్యలేంటి, ప్లాన్ 1 ఏంటి, విజన్ 20, విజన్ అమరావతి ఆవిష్కరించారు. సింగపూర్ విజన్ అయిపోయింది కదా. కాబట్టి విషాదకరం నిజానికి ఈ దశలో కూడా మళ్ళీ మనం అవే వార్తలు అటువంటివే వినాల్సి రావటం. వైసీపీ వాళ్ళని మనం అనొచ్చు, మీరేం చేస్తారు, మీరేం చేయలేదు, మీరే కదా కారణం అని. కానీ ఇక్కడ కూడా మరణాలు సంభవిస్తే, ఇక్కడ కూడా సమస్యలు వస్తే అదే అంటారు, అంతే.
Sir, red book back, అప్పలరాజుపై PD act.